Good morning, welcome to B6 మన వెలుగు మన వార్తలు. ఈరోజు వచ్చినటువంటి ప్రధాన పత్రికలో వార్తలు చూస్తూ ఉంటే ఇంకా మన తెలంగాణ పేపర్ అన్న పంపలేదు ఇంకా. సరే, ముందుగా వెలుగు పేపర్ అయితే చూద్దాం. అర్హులందరికీ రేషన్ కార్డులు. నిన్న మనం చదివినాం కదా, ఈ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ వీటి మీద గందరగోళం అని చెప్పేసి నిన్నటి వార్త ఏంటి, ఒక దిక్కు సర్వే జరుగుతుంటే ఒక దిక్కు గ్రామాల్లోకి వెళ్ళి సంప్రదిస్తే లిస్టులు వచ్చేసినాయి సార్ అని చెప్పేసి. అరే సర్వే జరుగుతుంది, కలెక్టర్ గారేమో సర్వే కోసం తిరుగుతూ ఉంటే సర్వే తొందరగా పూర్తి చేయాలి పూర్తి చేయాలని అంటే లిస్టులు వచ్చినాయి. ఏ లిస్టులు ఏ ప్రకారం వచ్చినాయి అని అంటే మా కులగణన దాని ప్రకారం పంపినామని చెప్పేసి వచ్చినాయి సార్ అని చెప్పేసి కొంతమంది మనకు ఇంటిమేషన్ చెప్పడం జరిగింది. సో ఇంకోటి, మరి ఈరోజు మనం అడిగినాం కులగణన, నిన్న అడిగినాం కులగణన దాన్ని బేస్గా తీసుకుంటే అది తప్పు అవుతుంది. గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీలకు రేషన్ డీలర్లకు అనుసంధానం చేసి వాళ్ళను ఒక ఆఫీసులో గ్రామ పంచాయతీలో కూర్చోబెట్టి ప్రజలందరికీ ఉన్న వాళ్ళు రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు ఏ కార్డు ఉంటే ఆ కార్డు తీసుకొని రండి, లేని వాళ్ళు కూడా ఆధార్ కార్డు ఏంటి ఓటర్ ఐడి కార్డు తీసుకొని వస్తే అక్కడ నమోదు చేసుకుంటారు. అది ఈజీ మెథడ్ అయితే అని చెప్పేసి నిన్న చెప్పినాం. ఎగ్జాక్ట్లీ ఆడికే వస్తుంది అని అనుకుంటాను. ఇంకా పేపర్లో దాన్ని చూద్దాం ఏం ప్రకటించారు వాళ్ళు. అర్హులందరికీ రేషన్ కార్డులు. మరి ఎందుకు లిస్టు పంపారు సార్ ముందు దాన్ని అంత ఆదర బాదరగా? గ్రామ సభల్లో మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటాం, గ్రామ సభల్లో మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటాం. మంత్రులు పొంగులేటి సుధాకర్ అన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ముగ్గురు మంత్రులు ప్రకటించారు. మళ్ళీ అప్లికేషన్లు తీసుకుంటారంట. మరి ఈ లిస్ట్ వచ్చిందని ఏం చేస్తారు? గంగల పడేస్తారా? ఈ నెల 21 నుంచి 24 వరకు గ్రామ సభలు. పంచాయతీలకు వివిధ పంచాయతీలకు పంపింది తుది జాబితా కాదు. పంచాయతీ సెక్రటరీలారా, ఎంపీడీఓలారా, మండలాధికారులారా, ఇది మాత్రం గ్రామ పంచాయతీ సెక్రటరీలు, ఎస్పెషల్లీ గ్రామ పంచాయతీ సెక్రటరీలు చెప్తున్నాం. ఏమన్నా తారుమారు కనుక జరిగితే బాధ్యులు నిన్న చెప్పినట్టుగా పెద్ద పెద్ద అధికారులే ఎమ్మెల్యేలు మంత్రులు చెప్తే చేసిన పనులకు అనుభవిస్తుర్రు. ఎక్కడ వెళ్ళిపోయారో కొంతమంది అయితే దేశం విడిచిపెట్టి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి రావడానికి కూడా ఇబ్బందులు పడుతున్నారు. అది గమనించుకోవాలి మీరు. అందుకోసమే కొంచెం జాగ్రత్తగా, ఉద్యోగాలు లేనప్పుడు అంటే లేవు. ఇప్పుడు సెక్రటరీ ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఉన్నాయి కదా, న్యాయంగా ప్రజలకు సేవ చేసే అదృష్టం వచ్చింది. మన ఇక ఒక ముఖ్యమంత్రి చెప్పినట్టు అది సక్రమంగా నిర్వర్తిస్తే సంతోషం.
సరైన పేర్లు రానోళ్ళు ఎవరు ఆందోళన చెందవద్దు. అంటే ఇప్పుడు వచ్చినటువంటి లిస్టులో పేర్లు రానోళ్ళు ఎవరు ఆందోళన చెందవద్దట. మరి ఏం చేస్తారు? దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేస్తారట? రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియనట. ఈ మాటలు విని విని నిజంగా విసిగెత్తిపోతున్నామయ్యా. ప్రతిదానికి నిరంతర ప్రక్రియ అంటారు. ఎవరి చుట్టూ తిరగాల మళ్ళా అప్లికేషన్ ఫామ్ పట్టుకొని? అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు అందిస్తారట. అర్హత ఉన్న వాళ్ళకి అందిస్తారు. దానికి గైడ్ లైన్స్ ఏంటివో మరి. ఇక మహిళలకు బ్యాంక్ ఖాతాలోని ఆత్మీయ భరోసా సాయం ఈ నెల 26 నుంచి 4 స్కీమ్లు అమలు చేస్తామని వెల్లడి. జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్. సంతోషం. ఇదే స్టెప్, ఇదే ముందుగా నిర్ణయం తీసుకొని ఎక్కడ చేయాల్సింది ఇది గ్రామ సభల్లో. గ్రామ సభ పెట్టకుంటుంది. గ్రామ సభ అంటే గ్రామ సభలు అంటే దీని గురించి స్పెషల్గా కాదు. ఆ సెక్రటరీలకు ఇప్పటికైనా సెక్రటరీలకు డీలర్లకు ఇద్దరిని గ్రామ పంచాయతీలు కూర్చోబెట్టి కావాలంటే ఇంకా డిపార్ట్మెంట్ సహాయం తీసుకొని, ఎందుకంటే కుప్పలు తెప్పలుగా వచ్చి గొడవలు పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి కంట్రోల్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహాయం తీసుకొని అక్కడ ఒక కానిస్టేబుల్ ఇద్దరు కానిస్టేబుల్ పెడితే ఒక పద్ధతి ప్రకారం రేషన్ కార్డులు ఉన్నోళ్ళు ఒక దిక్కు, లేని వాళ్ళు ఒక దిక్కు ఉంటే లేని వాళ్ళు తీసుకోవచ్చు, ఉన్నోళ్ళని వెళ్ళిపోమని చెప్పుకోవచ్చు. వాళ్ళని టిక్ మార్క్ చేసుకొని ఆటోమేటిక్గా డీలర్ దగ్గర ఉంటుంది. మీరు అది చేయకుండా కులగణన బేస్ మీద తీసుకొని ఆడ పైన కూర్చొని కాదు సార్, కింద ఉన్నటువంటి ఆఫీసర్లకు మీరు జీతాలు, మనం ప్రజల జీతాలు ఇస్తారు కదా, ప్రజలు ఇచ్చినట్టు లెక్క మీరు ఇస్తే ప్రజల పైసలే కదా, మరి కింద ఉన్న వాళ్ళకు కూడా పని చేయాలి కదా. ఇంకొక విచిత్రం ఏంటంటే పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు, పంచాయతీ సెక్రటరీకి కూడా మళ్ళీ ఇంకొక కారోబారు. చాలా దగ్గరలో చూసిన నేను, పంచాయతీ సెక్రటరీ చేయాల్సిన పనులు అతనికి ఒక కారోబారు మళ్ళీ. విచిత్రం అది. దాని మీద ఏం అడుగుదాం. ఇది వెలుగు పేపర్లో. దీని మీద ఇంత గందరగోళమైంది మీ. మరి ఇందిరమ్మ ఇళ్ళ మీరు ఇంప్లిమెంటేషన్ సర్వే కోసం జరుపుతారు కదా, మరి అదన్నా సక్రమంగా నిజంగా గ్రౌండ్ లెవెల్లో లేని వారి లిస్ట్ వస్తేనే ప్రభుత్వం మీద ఒక అభిప్రాయం అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇన్ కేస్ మీరు కనుక మళ్ళీ అదే కుటుంబ దాన్ని ఈ రేషన్ కార్డులకు తీసుకున్నట్టుగానే కులగణన సర్వే దాన్ని తీసుకున్నట్టుగానే అదే మాదిరిగా పంపింటే అనుకోండి, స్మాష్ క్లోజ్, భవిష్యత్తు అంతే అనుకోవచ్చు మీరు కూడా.
దీని మీద మరి ప్రతిపక్ష అప్పుడు ఎవరు ప్రతిపక్ష నాయకుడు అనలేము కానీ సీనియర్ శాసనసభ సభ్యుడు హరీష్ రావు ఏమంటుండు, సేమ్ మనం వ్యక్తం చేసిన అభిప్రాయమే అతను కూడా చేసిండు. రేషన్ కార్డు లబ్ధిదారుల ఎంపిక గ్రామాల్లో జరగాలి. వాస్తవం అది నిజమే. వాళ్ళు ఏం చేసినా అది మేము అదాన్ని ఎవరిని విమర్శించుడు సమర్థించుడు కాదు. ఇక్కడ మంచి చేస్తే సరే అంటాం, లేదు అని అంటే తప్పును తప్పే అంటాం. కానీ ఇది మాత్రం, ఈ విషయం మాత్రం సరైన పద్ధతి. మనం కోరుకున్నది కూడా అదే, ప్రజలు కోరుకున్నది అదే. ఆఫీసర్లు ఎక్కడో కూర్చొని సెలక్షన్ చేసుడు కాదు, ఇక్కడ గ్రామాల్లో కదా జరగాల్సింది. కులగణన లిస్టు ప్రకారం కార్డులు ఇచ్చుడేంది? మనం కూడా అదే చెప్పినాం కదా. ఈ రేషన్ కార్డులు కులగణన ప్రకారం ఇచ్చుడేంది? గ్రామాల్లో కూర్చుంటే అది ముందు చెప్పినట్టుగా వాళ్ళు చేయాల్సింది. కానీ అందుకోసమే ఇంకా ఇండ్లు ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో మాత్రం ఈ తప్పిదం చేయొద్దని ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తుంది. ఇదేదో 10 ఏళ్ళప్పుడే మీరే చొరవ తీసుకుని ఇచ్చేస్తే అయిపోయేది కదా సార్. అప్పుడు కూడా మేము ఉద్యమ కాలంలో మన మాట్లాడినాం ఎవరితోని, మన హరీష్ రావుతో, అంటే కొన్ని విషయాలు ఫోన్లో పర్సనల్గా. ఉద్యమకాలం కదా, అప్పుడు అందరికీ అవకాశాలు ఉంటాయి, పదవులు వస్తాయి కదా, తర్వాత ఎక్కడ ఉంచాలనో అక్కడ ఉంచుతారు, అది అందరికి గుర్తున్న విషయమే. ఇది డెమోక్రసీ మనది. వెంకటస్వామి చెన్నూరు ఎమ్మెల్యే నిన్ననే చెప్పినాం, పత్రిక నీదే, వార్తలు మీవే, కానీ అక్కడ సార్ ఉన్నాడు కదా, Ankam Ravi sir is the greatest, అంటే ఒక గైడ్ సార్. నేను ఇంకో కొంచెం చెప్తాను ఏంటంటే, నేను అడిగినాం కదా మనం, మీ పత్రికనే కదా సార్, మరి ఇంత పెద్ద బ్లండర్ మిస్టేక్ ఎట్లా జరుగుతుంది, మీరు మాట్లాడాలి కదా ముఖ్యమంత్రితోని, అలాగే ఇంకో ముఖ్యమంత్రి గారితో, డిప్యూటీ సీఎంతోని మాట్లాడండి. పదవి మీరున్నారు, వినోద్ గారు ఉన్నారు, మీరు అలా కాకుండా ఏంది ఇది అని అంటే ఈరోజు స్పందన అంటే మనం మాట్లాడిన దానికి కాదు స్పందన, ఇట్లా ఇంకా ఎన్ని ఛానళ్ళలో వచ్చిందో దానిపైన వచ్చేసిన స్పందన. రేషన్ కార్డులపై ఆందోళన వద్దు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తాం, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. ఈ పని ఏదో ముందు చేయాలి మీరు.
ఒక ముఖ్యమైన విషయం, గద్దరన్న ప్రజా యుద్ధ నౌక బుల్లెట్లు బాడీలోనే ఉంచుకొని పరమపదించిన, అంటే మనల్ని విడిచి వెళ్ళి, మనల్ని విడిచి పోలేడు, తన దేహం పోయింది, తన ఆత్మ మాత్రం ఆ రూపంలో చాలా వేలు లక్షల దేశం అంతటా రాష్ట్రంలో అంతటా ఉన్నారు. కానీ ఒక పండగ వాతావరణం. ఉగాది నుంచి గద్దర్ అవార్డులు, ఇది ఒకటి చెప్పుకోదగ్గ విషయం, చాలా మంచి అంశం. ఉమ్మడి రాష్ట్రంలో నంది అవార్డులు ఉండేటి, ఇప్పుడేంది గద్దర్ అవార్డు ప్రకటించారు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది ఎప్పటి నుంచి ఇస్తారట? ఉగాది నుంచి గద్దర్ అవార్డులు ప్రదానం చేస్తారంట. ఎవరు చెప్తారు? డిప్యూటీ సీఎం గారు. ప్రతిష్టాత్మకంగా అవార్డుల పంపిణీ కార్యక్రమం డిప్యూటీ సీఎం బట్టి రూల్స్, లోగో, గైడ్లైన్స్ రిపోర్ట్ ఇవ్వాలని కమిటీకి సూచన. ఏ విధంగా ఉండాలి, లోగో ఏంటి, గైడ్లైన్స్ ఏంటి, రూల్స్ అవన్నీ తయారు చేయమని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. వీకెండ్ కదా పెద్దగా. ఇక ఉమ్మడి నిజామాబాద్ అంటే మన కామారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లా వార్తలు చూస్తే ఏమున్నది? ఎందుకంటే నేను ముందు నుంచి చెప్తున్నా, వ్యక్తుల కుటుంబ ఆర్థిక స్థితిగతులు ఎదగాలంటే వ్యక్తుల యొక్క ఏంది పెద్ద మొన్న చెప్పినట్టు అక్కడ బంగళాలు కావాలంటే ఢిల్లీలో కానీ హైదరాబాద్లో కానీ అధికార పార్టీలో ఉన్నారు కానీ ఏ పార్టీ కావచ్చు, ఏ రాజకీయ పార్టీ కావచ్చు, నెలలో మొదలు పెడతారు. నెల లోపల అద్దాల మెడలు అవుతాయి. 75 ఏళ్ళు అవుతుంది స్వతంత్రం వచ్చి. ఇండ్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏమనంటే లెక్కలు తీస్తాం. లెక్కలు కాదు సార్, లెక్కలు తీయడానికి ఏముంది ఇప్పుడు? పంచాయతీ సెక్రటరీలు ఈజీగా ఉన్నారు కదా. ఎవరికి ఇల్లు ఉంది, ఎవరికి ఇల్లు లేదు, ఖాళీ జాగా ఎక్కడుంది, వానికి ఉన్నదా లేదా, ఉంటే ఉన్నది. ఒకవేళ ఉండి కూడా లేదని చెప్పేసి అబద్ధం ఆడితే అది పంచాయతీ సెక్రటరీ. ఈ మీరు స్ట్రిక్ట్గా ఆర్డర్స్ కలెక్టర్ గారు జిల్లాల కలెక్టర్ల చేతిలో పెట్టండి, వారికి పూర్తి పవర్స్ ఇచ్చేసేయండి. మీరు సెక్రటరీలతో పని వాళ్ళు చేయించకపోతే మీరు చూడండి కదా. కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ గారు అయితే ప్రతిరోజు 2 మండలాల్లో, 3 మండలాల్లో 2-3 ఊర్లు తిరుగుతుంది ఈ సర్వే నిమిత్తం. మెచ్చుకోవాలి సార్, హ్యాట్స్ ఆఫ్ నిజంగా. చూద్దాం కామారెడ్డి వార్తలు ఏమున్నాయి. ఇచ్చిన హామీల కంటే ఎక్కువే అమలు చేస్తున్నాం. ఎవరు? ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ.
జీతాల కోసం కార్మికుల ధర్నా. ఎవరు వీళ్ళు అంటే ఏఐడిసిఎల్, అంటే సిపిఐ అనుబంధ సంస్థ ఉంటే ఒకటి కార్మిక సంస్థ. అవుట్సోర్సింగ్ కార్మికులకు జీతాలు వస్తారు అని చెప్పేసి వీళ్ళు ఎక్కడ కలెక్టరేట్ కామారెడ్డి కలెక్టర్ ఆఫీస్ ఎదుట ధర్నా చేయడం జరిగింది నిన్న. ఎవరి ఆధ్వర్యంలో? ఏఐటిసి ఆధ్వర్యం, జిల్లా కార్యదర్శి బాలరాజ్, దశరథ్ వీళ్ళ ఆధ్వర్యంలో జీతాల కోసం ధర్నా చేసిండ్రు. వీళ్ళు అవుట్సోర్సింగ్ వాళ్ళు అయితే పాపం ఏంది, కాంట్రాక్టర్ చేతిలో పనిచేస్తారు. ఆ కాంట్రాక్టర్ ఏమంటాడు, వాళ్ళని అడిగితే జీతాలు లేవు అని అంటాడు. సారీ, బిల్లు వస్తలేవు, డబ్బులు రాలేవు, అందుకే నేను ఇస్తలేను అంటాడు. అట్లాంటప్పుడు ఏం చేయాలా? మీరు ఎవరైతే కాంట్రాక్టర్ ఉంటారో కాంట్రాక్టర్ డబ్బులు మీకు ఇచ్చేసి మీకు డబ్బు గవర్నమెంట్ దగ్గర ఎట్లా ఉన్న వస్తాయి కదా, అప్పుడు తీసుకోవాలి కదా. మీరు వీళ్ళకు పుట్ట గడవకుండానే అవుట్ సోర్స్ ఏదో ఒక పని చేసుకొని అవుట్ సోర్సింగ్లో చేస్తారు. మళ్ళీ మీరు వాళ్ళ జీతాలు అప్పుడు ఏమైంది? సంఘ నాయకులు మీరు కూడా నికార్సుగా చేసే ఉద్యమాలు కరెక్ట్గా ఉద్యమాలు చేయండి. ఆర్టీసీ షట్టర్లు ఖాళీ చేయాలని డిఎం నోటీసులు. ఎక్కడ? బాన్సువాడ డిఎం. ఆర్టీసీ షట్టర్లు ఖాళీ చేయాలని ఎందుకోసం? ఏమైనా కిరాయిలు గిట్ల ఇవ్వలేదా, లేకపోతే ఏంది ఆర్టీసీలది చూద్దాం. బాన్సువాడ ఆర్టీసీ బస్టాండ్ ముందు ఉన్న కమర్షియల్ షట్టర్ అద్దె గడువు ముగియడంతో బాన్సువాడ డిపో డిఎం సరితాదేవి షట్టర్ల ముందు ఖాళీ చేయాలని నోటీసులు అతికించారు. షట్టర్లు ముందు ఖాళీ చేయాలని నోటీసులు అతికించారు. షట్టర్లు ఖాళీ చేసి బహిరంగంగా టెండర్కు వెళ్లాలని హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో నోటీసులు అతికించారు. షట్టర్లో ఉన్న దుకాణదారులు నోటీసులు తీసుకోవడానికి వెనుకంజ వేయడంతో పోలీసుల బందోబస్తు మధ్య నోటీసులు ఆయా షట్టర్లకు అతికించారు. ఈ సందర్భంగా డిఎం మాట్లాడుతూ డిసెంబర్ 31 నాటికి అద్దె గడువు పూర్తయింది, ఖాళీ చేయాలని కోరగా వారు హైకోర్టు ఆశ్రయించిన ఖాళీ డిసెంబర్ 31 నాటికి అద్దె గడువు పూర్తయిందని ఖాళీ చేయాలని కోరగా వారు హైకోర్టును ఆశ్రయించారన్నారు. హైకోర్టు కూడా ఖాళీ చేయాలని తీర్పు ఇచ్చిందన్నారు. నోటీసులు తీసుకోవడం వల్ల దుకాణాలు ముందు అతికిస్తున్నారు. సారీ, నోటీసులు తీసుకోకపోవడం వల్ల దుకాణాల ముందు అతికిస్తున్నామన్నారు. ఆమె వెంట ఆర్టీసీ సిబ్బంది బసంత్, లింగారాం, ఏజీ గౌడ్ ఉన్నారు. కిరాయిలు కట్టలేదంట, ఖాళీ చేయాలని డిఎం గారు వాళ్ళు డిఎం సరితాదేవి.
నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇదేంది చివరిగా రేషన్ కార్డులు ఒకటి చూసి రేషన్ అయ్యి ఇంద్రం ఈ మెయిన్ నేను ఫోకస్ చేసేంత పథకాల మీదనే. ఎన్నడూ మీరు ఎస్సీ ఎస్టీ బీసీలను ఎదగనిస్తారు? మీరు ఇవ్వాలి, మీరు ఇవ్వాలి, వాళ్ళు తీసుకోవాలి, ఇవ్వాలి తీసుకోవాలి. అక్కడ ఎక్కడ ఫండ్స్ ఉన్నాయి, ఏం కథ? ఎస్సీ కార్పొరేషన్ ఈడీని అడిగితే మీరు నిన్నటి దాంట్లో చూసినాం కదా, బడ్జెట్ లెక్కలు చెప్పాలని చెప్పి. అసలు ఎస్సీ కార్పొరేషన్ ఈడీని ఫోన్లో టచ్ చేద్దామన్నా కానీ ఏంటి చెప్పండి, ఏంటి చెప్పండి, మిమ్మల్ని కలవాలి సార్ అని అంటే ఎవరు? కామారెడ్డి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు, ఎవరి పేరు దయానంద్. చెప్పండి ఫోన్లో ఏంటి ఫోన్లో చెప్పేది, మిమ్మల్ని కలవాలి, మరి ఏమున్నది, ఏమి నోటిఫికేషన్స్ ఉన్నాయా, ఏదన్నా ప్రభుత్వ పథకాలు ఉన్నాయా అని అంటే, వచ్చినప్పుడు చెప్తా, వచ్చినప్పుడు చెప్తే పేపర్ ప్రకటన ఇవ్వండి. ఇంకోటి డిఐసి కూడా ఉంటుంది. ఆ డిఐసిలో అయితే ఏమన్నా ఇక ఇప్పుడు కాదు ఉన్నాయి, మేము ప్రూఫ్లతో సహా ఇస్తాం ఖచ్చితంగా ఉన్నాయి. నేనే ఎగ్జాంపుల్. ఇంతవరకు మేము ఎలాంటి ఒక్క ప్రభుత్వం నుంచి లబ్ధి తీసుకున్నది లేదు. ఇట్లా ఇంత ఉన్నాము అని అంటే ఇంకా తెలియని ప్రజలు గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసు పాపం. ఏమనంటే ఎస్సీలకు రిజర్వేషన్, ఎస్సీలకు రిజర్వేషన్, బీసీలకు రిజర్వేషన్, రిజర్వేషన్లు పక్కన పెడితే నిజంగా ఇంక కొత్త తీసుకొచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, ఇక దాని మీద ఒక సబ్జెక్టే చేస్తాం దానిపైన. చాలామంది చేసిండ్రు. మాకు ఆదర్శంగా మేము ఈ ఒకటి చదివిన తర్వాత రేషన్ కార్డులో కొత్త సభ్యులను చేర్చేందుకు అవకాశం మనం నిన్ననే చెప్పినాం. మరి కొత్త వాళ్ళు ఎట్లా అని చెప్పేసి చాలామంది నాకు నిన్న అడిగిండ్రు కాబట్టి నిన్నే చెప్పినాం. ఇప్పుడు ఈ రోజు కూడా కామారెడ్డి జిల్లాలో 60,472 మంది పేర్లతో లిస్ట్ అంటే వచ్చింది. ఇదేంది కొత్త సభ్యులను చేర్చుకున్నాను, చదువుదాం. ఇది ఈ మనకు కావాల్సిందే ఈ వార్తలు. కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి ఇప్పటికే సర్వే కొనసాగుతుండగా పాత రేషన్ కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు నమోదు, సభ్యుల పేర్లను చేర్చుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. రేషన్ కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లను చేర్చేందుకు వివిధ సందర్భాల్లో ప్రజలు ఇప్పటికే అప్లై చేసుకున్నారు. చాలా ఏళ్ల నుంచి ఈ అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. కుటుంబ సభ్యులను చేర్చేందుకు సంబంధించిన కుటుంబ సభ్యులను చేర్చేందుకు సంబంధించిన లిస్టులను శనివారం ప్రభుత్వం నుంచి జిల్లాలకు లిస్టు చేరింది. సివిల్ సప్లై కమిషనర్ ఆఫీస్ నుంచి జిల్లా సివిల్ సప్లై అధికారులకు లిస్టులు వచ్చాయి. కామారెడ్డి జిల్లాలో 60,472 మందితో కూడిన లిస్టు చేరింది. ఈ ప్రక్రియ పరిశీలనకు సంబంధించి గైడ్ లైన్స్ రావాల్సి ఉంది యాడ్ చేయడానికి. 60,472 మందిలో కొన్ని క్షేత్రస్థాయిలో ఇదివరకే పరిశీలన జరిగి ఉన్నాయి.
వచ్చిన దాంట్లో కొన్ని ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో పరిశీలన చేసిర్రంట. మరి ఇంకా ఎన్ని మిగిలినాయి, ఎన్ని ఎవరి ఆధ్వర్యంలో ఉన్నాయి? రెవెన్యూ ఇన్స్పెక్టర్ లాగిన్లో 27,617. రెవెన్యూ ఆర్ఐ గారు ఉంటారు కదా ప్రతి మండలంలో, వాళ్ళ ఆధ్వర్యంలో 27,617 ఉన్నాయంట. తహసీల్దార్ ప్రతి మండల్ తహసీల్దార్ లాగిన్లో 3,261 ఇన్ని అప్లికేషన్లు ఉన్నాయి. జిల్లా సివిల్ సప్లై అధికారి లాగిన్లో 29,594 అప్లికేషన్స్ అంటే యాడ్ చేసుకోవడానికి. ఇందులో ఒక పాయింట్ ఉందబ్బా, చూద్దాం. జిల్లాలో పాత రేషన్ కార్డులు 2,53,000 ఉన్నాయి. పాతయి 2,53,000 మాత్రమే రేషన్ కార్డులు ఉన్నాయి. ఏండ్ల తరబడి వీటిలో కుటుంబ సభ్యుల పేర్లు చేర్చలేదు. అదే మనం వ్యక్తం చేసినటువంటి, మనం చెప్పినటువంటి, మొత్తుకునేటువంటి, నెత్తినోరు కొట్టుకునేది అదే. ఇప్పుడు కుటుంబం ఉంటుంది, కుటుంబంలో సభ్యులు పెరగరా? మరి వాళ్ళకి ఎట్లా? అన్నదమ్ములు ఉంటారు, విడిపోతారు, వాళ్ళ ఎట్లా? అది కదా ముందు చూడాల్సింది. ఎట్ ఏ టైం చేయండి. ఇప్పుడు అప్లికేషన్ తీసుకుంటప్పుడు దాంట్లో ఆప్షన్ ఇచ్చేస్తే ఈ కుటుంబం ఎవరైనా యాడ్ చేసుకోవాలంటే ఈ వీళ్ళు వాళ్ళకి భూమి ఉన్నదా లేదా అని మీ దగ్గర ఉన్నాయి ఆ లిస్ట్, దాని ప్రకారం ఇచ్చుడు కాదు. పంచాయత్ సెక్రటరీ దగ్గర ఈ లిస్ట్ పెట్టేసి మీకు భూమి ఉంది కదా, ప్రస్తుతం ఆ సర్వే నెంబర్ ఆడ ఉంటే ఇది మీ గైడ్ లైన్స్ ప్రకారం చేస్తే, కానీ అది గ్రౌండ్ లెవెల్లో పంచాయత్ సెక్రటరీ డీలర్ ఆధ్వర్యంలోనే జరగలేదు. ఇది కూడా యాడ్ చేయడం కూడా, యాడింగ్ అనేది మీ సేవ పోతే ఒక్కడ, ఎంఆర్ఓ జరిగితే అక్కడ, ఇవన్నీ ఎంఆర్ఓ గారు ఆర్ఐ గారు ఉండాల్సిందే. కానీ వాళ్ళు ఏమన్నా తప్పు చేస్తే అక్కడే పనిష్మెంట్ అన్నట్టు ఉంటే ఆర్టీసీలో పాపం వాళ్ళ పరిస్థితి చూస్తే ఘోరం. ఇక ఏమన్నా దొరికిందా చిన్నగా తెలిసి తెలియక అంత మీరు వాళ్ళ డ్యూటీలో ఆన్ the spot మేము ఏండ్ల తరబడి వీరిలో కుటుంబ సభ్యుల పేర్లు చేర్చలేదు. చేర్చారు మరి మీరు కూడా ఇప్పుడు మీది కూడా టైం పడుతుంది. ఎన్ని రోజులు చేస్తారు? కొత్త రేషన్ కార్డుల కోసం 21,841 అప్లికేషన్ల లిస్టు వచ్చింది. క్షేత్రస్థాయిలో సర్వే ప్రక్రియ సాగుతుంది. ఈ నెల 20లోగా సర్వే కంప్లీట్ చేస్తారు. 21 నుంచి 24 వరకు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి అర్హులైన వారి పేర్లు చదివి వినిపిస్తారు. ఓ దిక్కు లిస్ట్ వచ్చిందంటారు, ఇంకో దిక్కు యాడ్ చేస్తుంటున్నాం అంటారు. ఇదంతా గందరగోళం అవుతుందా? మరి గ్రామ సభలలో ఏం జరుగుతుందో చూద్దాం. చూస్తూనే ఉండండి. B6 మన వెలుగు మన వార్తలు. నేను మీ రాజేష్. ఇంకా కొంచెం కొంచెం ఎక్విప్మెంట్స్ వచ్చినాయి, ఇంకా కొంచెం రావాల్సింది. దీన్ని మాడిఫై చేసి ఇంకా కొంచెం హైలీగా చేద్దాం. ఎందుకంటే సింగిల్గానే చేస్తున్నాం కదా, ఇంకొక హెల్ప్ అవసరం ఉంటుంది, ఒక క్యాండిడేట్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you. చూస్తున్నానండి B6 మన వెలుగు మన వార్తలు.